బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 అధ్యాయం XI సాక్ష్యం యొక్క ప్రత్యేక నియమాలు విభాగాలు 522 నుంచి 523 వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 యొక్క 37వ అధ్యాయం క్రిమినల్ ప్రొసీడింగ్లలో సాక్ష్యాల నియమాలకు సంబంధించిన నిర్దిష్ట నిబంధనలను పరిచయం చేసింది. సెక్షన్ 522 మరియు 523 కోర్టులో సమర్పించబడిన సాక్ష్యం అత్యంత సమగ్రత మరియు విశ్వసనీయతతో నిర్వహించబడుతుందని నిర్ధారించడానికి రూపొందించబడ్డాయి. తద్వారా న్యాయ నిర్వహణకు భరోసా ఇస్తూ నిందితుల హక్కులను కాపాడుతుంది. సెక్షన్ 522 ఎలక్ట్రానిక్ రికార్డుల ఆమోదం. సెక్షన్ 522 క్రిమినల్ ట్రయల్స్లో సాక్ష్యంగా ఎలక్ట్రానిక్ రికార్డుల యొక్క ఆమోదయోగ్యత మరియు సమగ్రతతో వ్యవహరిస్తుంది. నేటి డిజిటల్ యుగంలో సమగ్ర మరియు ఆధునిక న్యాయ ప్రక్రియలను నిర్ధారించడానికి ఎలక్ట్రానిక్ డేటాపై ఆధారపడటం కీలకమైనది. కీ పాయింట్లు: ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ గుర్తింపు. ఈ విభాగం అధికారికంగా ఇమెయిల్లు, డిజిటల్ డాక్యుమెంట్లు మరియు ఆడియో, వీడియో రికార్డింగ్లు వంటి ఎలక్ట్రానిక్ రికార్డులను కోర్టులో ఆమోదయోగ్యమైన సాక్ష్యంగా గుర్తిస్తుంది. ప్రామాణీకరణ మరియు సమగ్రత. ఈ విభాగం ఎలక్ట్రానిక్ రికార్డుల యొక్క సరైన ప్రమాణీకరణ అవసరాన్ని నొక్కి చెబుతుంది. ఎలక్ట్రానిక్ సాక్ష్యం యొక్క ప్రామాణికత మరియు సమగ్రతను స్థాపించడానికి డిజిటల్ సంతకాలు, హాష్ విలువలు మరియు టైమ్స్టాంప్లు వంటి చర్యలు కీలకం. custody గొలుసు ట్యాంపరింగ్ను నిరోధించడానికి మరియు ఎలక్ట్రానిక్ సాక్ష్యం సేకరించే స్థానం నుండి కోర్టులో సమర్పించే వరకు ఎటువంటి మార్పు లేకుండా ఉండేలా చూసేందుకు స్పష్టమైన మరియు డాక్యుమెంట్ చేయబడిన కస్టడీని నిర్వహించడం తప్పనిసరి. ప్రమాణాలు మరియు ప్రోటోకాల్లు. ఎలక్ట్రానిక్ సాక్ష్యాల సేకరణ, సంరక్షణ మరియు ప్రదర్శన కోసం కోర్టులు ఏర్పాటు చేసిన ప్రమాణాలు మరియు ప్రోటోకాళ్లకు కట్టుబడి ఉంటాయి. డేటా సురక్షితంగా నిల్వ చేయబడిందని మరియు అధీకృత సిబ్బందికి యాక్సెస్ పరిమితం చేయబడిందని నిర్ధారించుకోవడం ఇందులో ఉంది. ఈ విభాగం ఎలక్ట్రానిక్ రికార్డులు చట్టపరమైన చర్యలలో చాలా కీలకమైనవి. సాంప్రదాయ సాక్ష్యాల మాదిరిగానే అదే కఠినత మరియు విశ్వసనీయతతో పరిగణించబడతాయి. సెక్షన్ 523 నిపుణులైన సాక్షుల ఉపయోగం. సెక్షన్ 523 నేర విచారణలలో నిపుణులైన సాక్షుల ఉపయోగం కోసం మార్గదర్శకాలను అందిస్తుంది. కేసుల ఖచ్చితమైన మరియు న్యాయమైన తీర్పులో ప్రత్యేక జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తుంది. కీ పాయింట్లు: నిపుణుల అర్హత.
నిపుణులైన సాక్షులుగా సమర్పించబడిన వ్యక్తులు వారి సంబంధిత రంగాలలో అవసరమైన అర్హతలు, నైపుణ్యం మరియు అనుభవాన్ని కలిగి ఉన్నారని కోర్టు నిర్ధారించాలి. ఇందులో అధికారిక విద్య, ధృవపత్రాలు మరియు ఆచరణాత్మక అనుభవం ఉన్నాయి. నిపుణుల పాత్ర న్యాయస్థానం యొక్క సాధారణ అవగాహనకు మించిన ప్రత్యేక పరిజ్ఞానాన్ని అందించడానికి నిపుణులైన సాక్షులను పిలుస్తారు. వారి పాత్రలో వారి నైపుణ్యం ఆధారంగా అభిప్రాయాలను అందించడం, సంక్లిష్టమైన సాక్ష్యాలను వివరించడం మరియు సాంకేతిక విషయాలపై స్పష్టత అందించడం వంటివి ఉంటాయి. ఆబ్జెక్టివిటీ మరియు నిష్పాక్షికత. నిష్పాక్షికత మరియు నిష్పాక్షికతను కొనసాగించడానికి నిపుణులు అవసరం. వారి ప్రాథమిక విధి న్యాయస్థానం మరియు వారు వాస్తవ డేటా మరియు స్థాపించబడిన శాస్త్రీయ సూత్రాల ఆధారంగా నిష్పాక్షికమైన అభిప్రాయాలను అందించాలి. క్రాస్ ఎగ్జామినేషన్ నిపుణులైన సాక్షులు ప్రాసిక్యూషన్ మరియు డిఫెన్స్ రెండింటి ద్వారా క్రాస్ ఎగ్జామినేషన్కు లోబడి ఉంటారు. ఈ ప్రక్రియ నిపుణుడి విశ్వసనీయత, పద్ధతి మరియు తీర్మానాలు క్షుణ్ణంగా పరిశీలించబడి అవసరమైతే సవాలు చేయబడేలా నిర్ధారిస్తుంది. డాక్యుమెంటేషన్ మరియు రిపోర్టింగ్ నిపుణులు తప్పనిసరిగా వారి అన్వేషణలు మరియు అభిప్రాయాల వివరణాత్మక నివేదికలను అందించాలి. ఈ నివేదికలు ఉపయోగించిన పద్ధతులు, విశ్లేషించబడిన డేటా మరియు తీసిన తీర్మానాలను వివరించాలి. డాక్యుమెంటేషన్ తప్పనిసరిగా స్పష్టంగా, సమగ్రంగా ఉండాలి మరియు కోర్టు మరియు ప్రత్యర్థిపక్షం సమీక్షించడానికి అందుబాటులో ఉండాలి. నిపుణుల వాంగ్మూలం విశ్వసనీయమైనది, సంబంధితమైనది మరియు సంక్లిష్ట సమస్యలపై స్పష్టతను అందించడం ద్వారా న్యాయ ప్రక్రియకు అర్థవంతంగా దోహదపడుతుందని ఈ విభాగం నిర్ధారిస్తుంది. వివరణాత్మక విభజన. ఎలక్ట్రానిక్ రికార్డుల ఆమోదయోగ్యత సెక్షన్ 522. దైనందిన జీవితంలో సాంకేతికత యొక్క పెరుగుతున్న వినియోగం క్రిమినల్ కేసులలో సాక్ష్యంలో ఎలక్ట్రానిక్ రికార్డులను ఒక ముఖ్యమైన భాగం చేసింది. సెక్షన్ 522 అటువంటి సాక్ష్యం ఆమోదయోగ్యమైనదని నిర్ధారిస్తుంది. ఇది ప్రామాణికత మరియు సమగ్రతకు నిర్దిష్ట ప్రమాణాలకు అనుగుణంగా ఉంటుంది. కీ పాయింట్లు: ప్రామాణీకరణ. ఎలక్ట్రానిక్ రికార్డులు నిజమైనవి మరియు మార్పులేనివి అని నిరూపించడానికి డిజిటల్ సంతకాలు మరియు హాష్ ఫంక్షన్ల వంటి సాంకేతికతలు కీలకమైనవి. కస్టడీ చైన్ సేకరణ నుండి కోర్టులో సమర్పించే వరకు ఎలక్ట్రానిక్ సాక్ష్యాలను నిర్వహించడానికి ప్రతిదశను డాక్యుమెంట్ చేయడం ట్యాంపరింగ్ నిరోధించడంలో సహాయపడుతుంది. నిపుణులైన సాక్షుల ఉపయోగం సెక్షన్ 523. నిపుణులైన సాక్షులు క్లిష్టమైన సాక్ష్యాలను వివరించడంలో మరియు న్యాయస్థానానికి ప్రత్యేక జ్ఞానాన్ని అందించడంలో కీలక పాత్ర పోషిస్తారు. సెక్షన్ 523 నిపుణుడిగా అర్హత సాధించడానికి ప్రమాణాలను నిర్దేశిస్తుంది మరియు నిపుణులైన సాక్షుల బాధ్యతలు మరియు నైతిక బాధ్యతలను వివరిస్తుంది. కీ పాయింట్లు: అర్హతలు. నిపుణులు తప్పనిసరిగా వారి రంగంలో గణనీయమైన ఆధారాలు మరియు అనుభవం కలిగి ఉండాలి. ఆబ్జెక్టివిటీ. నిపుణులు నిష్పక్షపాతంగా ఉండాలి మరియు కేసు యొక్క న్యాయమైన పరిష్కారంలో సహాయపడే సమాచారాన్ని అందించాలి. వివరణాత్మక రిపోర్టింగ్: నిపుణులు తప్పనిసరిగా వారి పద్ధతులు, అన్వేషణలు మరియు ముగింపులను వివరించే సమగ్ర నివేదికలను అందించాలి. సారాంశం: BNSS 2023 యొక్క 37వ అధ్యాయం సెక్షన్లు 522 మరియు 52 ద్వారా ఎలక్ట్రానిక్ సాక్ష్యాలను నిర్వహించడానికి మరియు నేర విచారణలో నిపుణులైన సాక్షుల ఉపయోగం కోసం బలమైన మార్గదర్శకాలను ఏర్పాటు చేస్తుంది. సెక్షన్ 522 ఎలక్ట్రానిక్ రికార్డులు కోర్టులో అనుమతించబడతాయని నిర్ధారిస్తుంది. అవి ప్రామాణీకరించబడి వాటి సమగ్రతను కాపాడుతాయి. ట్యాంపరింగ్ను నిరోధించడానికి డాక్యుమెంట్ చేయబడిన చైన్ ఆఫ్ కస్టడీ యొక్క ప్రాముఖ్యతను కూడా ఈ విభాగం నొక్కి చెబుతుంది. సెక్షన్ 523 నిపుణులైన సాక్షుల వినియోగాన్ని నియంత్రిస్తుంది. వారు అర్హతలు, నిష్పక్షపాతం మరియు కోర్టుకు సహాయం చేయడానికి వివరణాత్మక నివేదికలను అందజేస్తారు. ఈ నిబంధనలు సమిష్టిగా క్రిమినల్ ట్రయల్స్లో సమర్పించబడిన సాక్ష్యాల విశ్వసనీయతను పెంచుతాయి, తద్వారా న్యాయ ప్రక్రియలో న్యాయం మరియు న్యాయమైన సూత్రాలను సమర్థిస్తాయి. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.